రాంబాబు మాట్లాడుతున్నాడు, లైవ్ కనెక్ట్ చేయండి.
అరే ఛానల్ మారిపోయిందేంట్రా? హే రాంబాబురా.
మనం రోజంతా కష్టపడి ఇంటికి రాగానే చేసే మొట్టమొదటి పని టీవీ ముందు కూర్చోవడం. అదే ఏ పని పాట లేకుండా ఉన్నవాడు కూడా టీవీ ముందు కూర్చోవడం. ఎందుకంటే మనం ఈ ప్రపంచంలో ఉన్న విషయాలను తెలుసుకోవాలి, తెలుసుకోవాలి. తెలుసుకుని ఏం చేస్తున్నాం? సొల్లు వీళ్ళు పెట్టి ఏదో సలహాలు ఇస్తున్నాం. ఏదో సలహా. రూపాయి సంపాదన లేనాడు కూడా ప్రధానమంత్రి తన క్యాబినెట్ లో ఏ నిర్ణయం అయితే బాగుంటుందో ఈజీగా చెప్పేస్తూ ఉంటాడు దేశానికి. ఇప్పుడు జీవితంలో బ్యాట్ ఎప్పుడు పట్టుకున్నాడు కూడా సచిన్ టెండూల్కర్ ఏ ఓవర్లో ఏ బాల్ కి ఏ షాట్ లో కొట్టాలో చెప్పేస్తూ ఉంటాడు. సాయంత్రం అయితే చాలు లుంగి లగ్గట్టుకుని అరుగుల మీద కూర్చుని ఐక్యరాజ్యసమితిలో ఏ దేశానికి ఏది మంచిదో, పెరూకి ఇది మంచిది, క్యూబాకి ఇది మంచిది అని చెప్పేస్తూ ఉంటాడు. ఇప్పుడు భరత్ ఒబామాకి అంత సీన్ లేదని ఈజీగా తేల్చి చెప్పేస్తాడు. సొల్లు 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 ఏదో సొల్లు. చిన్నప్పుడు మనకి అమ్మ గోరుముద్దలు తినిపించినట్లు ఊళ్ళో టీవీ ఛానల్స్ అన్ని ప్రపంచంలో జరిగే అన్యాయాలన్నీ కళ్ళకి కట్టినట్లు చూపిస్తున్నాయి. అయినా మనం ఏం చేస్తాం? కాసేపు దేశాన్ని తిట్టుకుంటాం, తర్వాత నాయకుల్ని తిట్టుకుంటాం, తర్వాత ప్రభుత్వాన్ని తిట్టుకుంటాం. అసలు ఎవరికి రెస్పాన్సిబిలిటీ లేకుండా ఉంటే నొక్కేసుకుంటాం, గింజేసుకుంటాం, పిసికేసుకుంటాం. కానీ మనం ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, సామాజిక బాధ్యత కంటే ముఖ్యం వ్యక్తిగత బాధ్యత. నువ్వు బాగుంటే దేశం బాగుంటుంది. నేనే నేను ఇక్కడికి వచ్చింది మిమ్మల్ని మీటింగ్ పెట్టి ఎడ్యుకేట్ చేయడానికి కాదు. నాకంత ఓపిక లేదు, ఇంట్రెస్ట్ లేదు. కానీ నేను ఇక్కడికి వచ్చింది నిన్నే, నీతో మాట్లాడడానికి వచ్చాను. నిన్నే వింటున్నావా? కేవలం పాతిక వేల మంది ఎమ్మెల్యేలు అటు నుంచి ఇటు షిఫ్ట్ అయిపోతే నీ తలరాత మారిపోతుంది. అది నీకు ఓకేనా? రానా నాయుడు అనే క్రిమినల్ నీ తల మీద ఎక్కి కూర్చుంటా, అది నీకు ఓకేనా? వాడు రేపొద్దున ఎమ్మెల్యేను కొన్న ఖర్చు కూడా నీ దగ్గర నుండి వసూలు చేస్తాడు. అది నీకు ఓకేనా? నీ పెట్రోల్ పడిపోద్ది, కందిపప్పు పడిపోద్ది, పిల్లల స్కూల్ ఫీజులు పడిపోతాయి, బస్సు ఛార్జీలు పడిపోతాయి, ఆడికి దూరకి కూర్చోంటే నీకు దూరం పడిపోద్ది. అది నీకు ఓకేనా? సాల్వ్ చేసుకోవా? ప్రాబ్లం సాల్వ్ చేసుకోవా? టైం లేదా నీకు? టైం లేదా నీకు? నీకు ఇష్టమైన లీడర్ వస్తే గంటలు గంటలు ఎండలో నుంచుంటావు. నీకు ఇష్టమైన నీ లవర్ ఫోన్ చేస్తే గంటలు గంటలు ఎండలో పాటలో నుంచుంటావు. ఇష్టమైన హీరో సినిమా వస్తే తెల్లవారుజామున ఐదింటి కావాలి వెళ్ళి లైన్లో నుంచుంటావు. నీకు ఇష్టమైన సినిమా హీరో సినిమా ఇరవై సార్లు పది సార్లు చూస్తావు. దానికి టైం ఉంటుంది కానీ దీనికి టైం ఉండదు కదా, దీనికి టైం ఉండదు. రేపు ఒక్క మ్యాట్ని వదిలేస్తా, ఒక్క మ్యాట్ని పని అయిపోద్ది, పని అయిపోద్ది. రేపు ఒక్క మ్యాట్ని వదిలేస్తా, ఇక పని అయిపోద్ది, పని అయిపోద్ది, పని అయిపోద్ది. హీరో కావాలరా? హీరో కావాలరా? నువ్వు హీరో కాదురా, నువ్వు హీరో కాదురా. నీ ఇంటికి నువ్వే కదా హీరో. మా నీ ఇంటి కోసం ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు నీ ఇంటి కోసం? నువ్వు యూత్వారా? నువ్వు యూత్వా? ఎముకలు కుళ్ళిన వయసులు మళ్ళిన సోమళ్ళారా చావండి అని శ్రీశ్రీ తిట్టింది నిన్నే. దేవుడా రక్షించు నా దేశాన్ని అని తిలక్ ఏడ్చారా తెలుసా? తెలుసా నీకు ఆ సంగతి? నువ్వే ఉంటే దేవుడు ఏం చేస్తారా? రేపు నేను వాడిని ఆపడానికి నేను వెళ్తున్నా, నువ్వు రేపు హైదరాబాద్ వస్తున్నావు, మన మిత్రం కలిసి వెళ్తున్నాం. వస్తున్నావా లేదా? పోరాడితే పోయేదేముందిరా, ఏదో బండల సంఖ్యలో తప్ప. రా రా హైదరాబాద్ నడురోడ్డున ఈ రాంబాబు వెయిట్ చేస్తున్నారు. రా రా. నేర్చుకున్నాను, ఎందుకంటే నాకు పవన్ కళ్యాణ్ అంటే అంత ఇష్టం. అంటే పవన్ కళ్యాణ్ అన్నయ్య, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే పవన్ కళ్యాణ్ అన్నయ్య దాకా వెళ్ళేదాకా షేర్ చేయండి. ఇదే నాకు ఇచ్చే మీ గిఫ్ట్ అన్నయ్య, పవన్ కళ్యాణ్ అన్నయ్య. Thank you, I love you, bye.